Gupta చేతి ఉంది సార్. అందులో ఈ పట్టాలన్నీ మాకు ఒరిజినల్ పట్ట ఇమ్మన్నాడు.
ఎక్కడే జాగా ఎక్కడ?
నాగారంలో సార్, నందిగుట్ట దగ్గర. అక్కడ మాణికేశ్వర మాత టెంపుల్ దగ్గర. ఇగో సార్, నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అంటే నాకు డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, నాసిరకం డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, నా ప్లాట్ నాకు ఇవ్వండి. ఆ ప్లాట్ గుంజేసుకున్నారు కదా, వేరే చోట నా ప్లాట్ ఇవ్వండి మళ్ళీ.
నీ ప్లాట్ ఎంత ప్లాట్ నీది?
నా ప్లాట్ నాది సార్, నాకు 166 గజాలు ఇచ్చింది సార్ నాకు హ్యాండిక్యాప్ కోట కింద
ఎప్పుడు ఇది? 2013.
2013లో నా పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు సార్. ఇగో మళ్ళీ అది సుత తహసీల్దార్ వేరే రాసి ఇచ్చిండు సార్. ఇగో ఇది ఇస్తామని రాసిస్తే ఈ ఆర్డీఓ పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. కలెక్టర్ అంటే ఆర్డీఓ అంటుండు, ఆర్డీఓ అంటే కలెక్టర్ అంటుండు సార్. ముప్పు తిప్పలు పెడుతుండు సార్ నాకు అప్పటి నుంచి ఇవ్వందాక. ఇగో అప్పటి తహసీల్దార్ రాసి ఇచ్చిండు సార్, మళ్ళీ ఇస్తామని. ఇగో లొకేషన్ కెచ్తో సహా మేము వేసిస్తామని.
ఏ నారాయణ మాట్లాడి.
ఇగో ఒక సమాచార హక్కు చట్టం కిందేసి తీసుకున్న ప్లాట్ సార్. మళ్ళీ నేను ఇయ్యనంటే
ఇదే గణేష్ గుప్తా నీ పని. వికలాంగుడు ప్లాటే దొరికిందా నీకు టీఆర్ఎస్ వాళ్ళకి గుంజుకోనీకే? ఇది కూడా ముల్లాల కోసం చేస్తున్నారా? నాగారం అంటే అంతేనా?
ఏ పై సెక్షన్లో సుత్తుంది సార్ రికార్డుల ఉన్నది
అంతేనా? ఇదేనానే మీ రాజకీయం? వికలాంగుల దగ్గర తీసుకుంటా డ్యాన్సులు చేస్తే ఎంఐఎం వాళ్ళు చెప్పినట్టు డ్యాన్సులు చేసుడు మీ పని.
సార్. నేను
దాని బదులు రాజకీయం వదిలేసి ఇంట్లో సన్నాసిగా తయారైపోయి హిమాలయాలు కూడా బెటర్ కదనే. ఈ వికలాంగుడిది కూడా లాగేసుకుంటారనే ఆ ప్లాటు.
ఏమంటుండు సార్, చెప్తే మీ ఎంపీకి చెప్తావా చెప్పుకోపో, ఏం పీక్కుంటాడో పీక్కోపో అని నేను అంటుండు.
సరే, ఏం చెప్తాను, ఏం బిక్కుంటావు చెప్తా. పోస్ట్ చేయరా.